కొన్ని అంశాలు లేవనెత్తారు కదా రమేష్ గారు, అవే డౌట్స్ ఉన్నాయి. ఎంత లిటరసీ అనేది మనకి స్టేట్లో ఏ విధంగా ఉందో తెలుసు, అయినప్పటికీ కూడా అన్ని టైప్ చేసి అయితే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. ఒక కంప్లైంట్ అంటే ఓకే మనం ఆన్ చేసి మా ఇది కావాలి అని చెప్తాం, కానీ ఇన్ఫర్మేషన్ ఫిల్ చేసే బాధ్యత కూడా ఉంటుంది కదా. అది వారికి తెలియచ్చు తెలియకపోవచ్చు, అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది ఒకటి. టెక్నాలజీ డెవలప్ అయినటువంటి స్టేట్స్లోనే జరగలేదు కదా, అక్కడ ఇదంతా కరెక్ట్ అయిన విధానం అయితే కనుక వాట్సాప్ గవర్నెన్స్ అనేది ఆ స్టేట్స్లోనే ముందు జరిపేవారు కదా, ఇప్పుడు ఈ సమయానికి దేశమంతా కూడా ఇది అమలై ఉండేది కదా అని చెప్పి మరొక పాయింట్ని కూడా లేవనెత్తారు.
ఆశా గారు, రమేష్ గారు చెప్పిన లేవనెత్తిన ప్రశ్నకి నేను సమాధానం చివరిలో ఇస్తానండి. ముందుగా chandrababu naidu గారు అనే ఒక నాయకుడు 1994 నుంచి 1999 వరకు చేసినప్పుడు ఎన్ని IT reforms తీసుకొచ్చారు, దేశంలో మొబైల్ వినియోగదారం అనేది ఏ విధంగా పెంచగలిగారు అనేది మనం ఈ 20 సంవత్సరాల్లో చూస్తున్నాం. హైటెక్ సిటీ కావచ్చు, హైదరాబాద్ లో ఉన్న డెవలప్మెంట్ కావచ్చు, వీటన్నిటిని చూస్తున్నాం. అదే కాకుండా గత ప్రభుత్వం ఎప్పుడంటే 2014 నుంచి 2019 మేము విభజిత ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమంత్రిగా అయిన తర్వాత chandrababu naidu గారు ఆర్టీజీఎస్ అనేది ఎలా తీసుకొచ్చారు అనేది కూడా చూసాం మనం. రియల్ టైం గవర్నెన్స్ అనేది ఎక్కడ సెక్రటరియట్ లో కూర్చొని ఏదైనా ఒక గ్రామంలో ఫలానా స్ట్రీట్ లైట్ వెలుగుతుందా లేదా అనేది కూడా చూడగలిగిన సమర్థత ఆ ఆర్టీజీఎస్ అనే దాంట్లో తీసుకొచ్చి ఇలా కొన్ని IT reforms తేవటంలో chandrababu naidu గారు దేశంలోనే ఒక ప్రముఖ వ్యక్తి. అదే విధంగా రమేష్ అన్న చెప్పినట్లు పేపర్లెస్ అనే దాంట్లో భాగంగానే ఈ వాట్సాప్ అనేది, వాట్సాప్ గవర్నమెంట్స్ అనేది వస్తుంది. వాట్సాప్ లో ఎక్కడ మనం పేపర్ యూజ్ చేయం కదా, డైరెక్ట్ గా వాట్సాప్ లోనే చేస్తాం. ఇది ఈ వాట్సాప్ గవర్నెన్స్ అనేది యుఏఈలో మాత్రమే ఉంది. ఇప్పుడు ప్రపంచ దేశాల మొత్తంలో కూడా యుఏఈలో మాత్రమే ఉండాల్సిన ఇదనమాట. దాన్ని ఫస్ట్ ఆఫ్ it's kind ఇండియాలో, అది కూడా ఆంధ్రప్రదేశ్ లో ఇంట్రడ్యూస్ చేయడానికి మంత్రివర్గం కావచ్చు, కలెక్టర్ కాన్ఫరెన్స్ లో గత నెలలోనే అప్రూవల్ అనేది జరిగింది. ఇందులో ఏంటంటే వివిధ రకాల డిపార్ట్మెంట్లు మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ లో ఉన్నాయి. ఇక ఒక్కొక్క డిపార్ట్మెంట్ లోకి వెళ్ళి ఒక్కొక్క వాట్సాప్ నెంబరు లేక ఒక్కొక్క వెబ్సైట్ అనేది ఏమీ లేకుండా single website and single WhatsApp number. ఒకే ఒక వెబ్సైట్ ఏంటి అంటే ap.gov.in ఒక వెబ్సైట్, ఒకే ఒక వెరిఫైడ్ వాట్సాప్ నెంబర్, స్టేట్ మొత్తానికి ఒకే ఒక వెరిఫైడ్ వాట్సాప్ నెంబర్ ఉంటది. ఆ వాట్సాప్ నెంబర్ లోనే ఎవరైనా సరే గ్రీవియన్సెస్ కానీ లేక ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ, మీరు ఓపెనింగ్ రిమార్క్స్ లో చెప్పినట్లుగా ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు బాగా భారీ వర్షాలు పడుతున్నాయి, ఈ రోజు స్కూల్ మూసివేస్తున్నాము అని ఒక మెసేజ్ వెళ్ళిపోతుంది. లేదు అని అంటే పలానా పవర్ కట్ అనేది పలానా ఏరియాలో ఉంటది, ఎందుకంటే చెట్లు కానీ ఇంకోటి కానీ కట్ చేస్తున్నాము, సో మీకు పలానా టైం నుంచి పలానా టైం వరకు కరెంట్ ఉండదు అనే మెసేజెస్. లేదు అని అంటే మీ ఏరియాలో పలానా రోడ్లకి మరమ్మతులు చేస్తున్నారు.
ఆ మెసేజెస్ చదువుకునే వెసులుబాటు కూడా ఉండాలి కదా అనేది
చెప్తున్నానండి, వన్ బై వన్ వరుసగా మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి చెప్తున్నాను నేను. అలాంటివి కాకుండా వినతుల స్వీకరణ అనేది ఒకటి ఉంటుంది. ఆ వినతుల స్వీకరణలో భాగంగా వీళ్ళు హాయ్ అని టైప్ చేసేస్తే మీకు ఎటువంటి సమాధానం, మీకు ఎటువంటి సమాచారం కావాలనుకుంటున్నారు, లేదా మీరు ఏదైనా వినతి అడగాలనుకుంటున్నారా అని ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ వచ్చిన వెంటనే వీరు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో, అంటే ఈ రోజు రేపు 18వ తారీఖు ఓపెన్ అయ్యే దాంట్లో, ఇనాగ్రేట్ చేసే దాంట్లో ఉండే ఫీచర్ ఏంటి అని అంటే ఒక లింక్ వస్తుంది. లింక్ లో పేరు కావచ్చు, ఊరు కావచ్చు, వాళ్ళ ప్రాబ్లం ఏంటి అని అనేది, లేక దేనికి సంబంధించి వినతి అడగాలనుకుంటున్నారు, లేదా ఏదైనా సేవల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా, లేదు అని అంటే ఏదైనా బిల్స్ కానీ ప్రాపర్టీ ట్యాక్స్లు కానీ చెల్లించాలనుకుంటున్నారా, లేదు ల్యాండ్ కి సంబంధించి ఈసీ కానీ ఏదైనా తీసుకోవాలనుకుంటున్నారా, ఇలాంటి ప్రస్తుతానికి స్టార్ట్ చేశారు. అది ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఒక నెల 2 నెలల వరకు మాత్రం టైప్ చేసే సిచ్యువేషన్ ఉంటది. కానీ నెక్స్ట్ 1.5-2 మంత్స్ లో దాన్ని ఏఐ తోటి ఇంటిగ్రేట్ చేస్తున్నారు. మీరు ఇందాక చెప్పినట్లుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి వాయిస్ రికార్డింగ్, వాయిస్ ఎనేబుల్డ్ దాంతో ఇంటిగ్రేట్ చేస్తున్నారు. ఆ ఇంటిగ్రేట్ చేసిన తర్వాత ఏమవుతుంది అని అంటే వీరు ఇవాళ రేపట్లో ప్రతి ఒక్కరి దగ్గర ఒక ఆండ్రాయిడ్ మొబైల్ ఉంది, ఇందాక మీరు చెప్పినట్లుగా. వాళ్ళు జస్ట్ ఒక వాయిస్ మెసేజ్ పంపిస్తారు, నాకు పలానా పరిస్థితి, నేను పలానా ఊర్లో ఉంటున్నాను, నాకు పలానా సర్టిఫికేట్ కావాలి అని చెప్పి వారు ఒక వాయిస్ మెసేజ్ పంపడంతో ఆ వాయిస్ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా రికగ్నైజ్ అయ్యి పలానా డిపార్ట్మెంట్కి వెళ్ళిపోయి వీళ్ళకి కావాల్సింది మళ్ళీ సేమ్ అదే వాయిస్ ఫార్మాట్ లో కానీ లేదు అని అన్నట్టు టెక్స్ట్ ఫార్మాట్ లో కానీ వస్తుంది. ఇది ఇప్పుడు రాబోయే రోజుల్లో నెక్స్ట్ 2 నెలల్లో జరగబోయేది. దీనికి శాంటిటీ ఏంటి? ఇప్పుడు పక్క రాష్ట్రాలు లాంటి బెంగళూరు లేక ఇంకొకరు ఎందుకు చేయలేదు అని అంటే వాళ్ళ గవర్నమెంట్ లో ఏం ప్రాబ్లం ఉందో, వాళ్ళు ఎందుకు కొత్త టెక్నాలజీని తెచ్చుకోలేకపోతున్నారు అనేది మనకు తెలియదు. మనకు chandrababu naidu గారు ఒక విజనరీ లీడర్ గా ఆయన ప్రతి దాంట్లో ఏదైనా సరే ఒక కొత్తదనాన్ని ఎంకరేజ్ చేసే మనిషి, దాంతో పాటుగా గవర్నెన్స్ ని సులభతరం చేసే మనుషుల్లో ప్రముఖులు ఆయన. ఇక ఇది దీనికి శాంటిటీ విషయానికి వచ్చేసరికి అయితే డాక్యుమెంట్ అనేది లీగల్ గా వాట్సాప్ లో వచ్చిన దానికి ఒక క్యూఆర్ కోడ్ తోటి ఉంటదండి. ఆ క్యూఆర్ కోడ్ అనేది ఏ గవర్నమెంట్ ఆఫీషియల్ అయినా, ఏ గవర్నమెంట్ ఆఫీస్ అయినా సరే ఆ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసిన వెంటనే ఇది ఒరిజినల్ డాక్యుమెంటా, ఫేక్ డాక్యుమెంటా, దీని శాంటిటీ ఏంటనేది తెలుసుకునే పరంగానే ఇందులో QR code enabled and encrypted అయి ఉంటుంది. ఇది దీని టోటల్ విషయం అయితే ఇదండి.
ఓకే. అండ్ ఇంకొక అంశాన్ని కూడా లేవనెత్తారు, మేము వాలంటీర్స్ అని చెప్పి ఇంటి దగ్గరికి, అంతకుముందు వాస్తవమే ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగే వాళ్ళం, మున్సిపల్ ఆఫీసుల చుట్టూ తిరిగే వాళ్ళం. ఏదైనా ఒక్క సర్టిఫికేట్ కావాలన్నా అది బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, డెత్ సర్టిఫికేట్ కావచ్చు, క్యాస్ట్ కావచ్చు, ఇన్కమ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆనాడు అన్ని కార్యాలయాలు తిరిగి అందరు ఆఫీసుల దగ్గర తిరిగి తిరిగి తిరిగే విధానం నుంచి ఎస్ ఒక వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి తెలియని వాళ్ళకు కూడా ఎస్ మాకు ఇది కావాలంటే ఆ వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చే విధానం.
ఆశా గారు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు. వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చిన
ఎలక్షన్స్కి ముందు మీరు ఇచ్చినటువంటి హామీ 5,000తో ఏం సారీ, 5,000 కాదు 10,000 ఇస్తాము, మేము ఇంకా వాళ్ళకున్నటువంటి నాలెడ్జ్ని బట్టి ఇంకా మేము పెంచుతాము, వారికి 30,000 20,000 అందే విధంగా చూస్తాము, ఉద్యోగ కల్పన కల్పిస్తామని.
చెప్తున్నానండి, మీకు ఆ విషయం చెప్తున్నాను.
మరి అదంతా ఎటుపోయిందని చెప్పి కూడా మరొక అంశాన్ని తీసుకొచ్చారు.
వాలంటీర్ వ్యవస్థ అనేది ఏ విధంగా తీసుకొచ్చారు, ఎవరి స్వలాభం కోసం తీసుకొచ్చారు అనేది మనందరికీ ముందే తెలుసు. 2,60,000 మంది వాలంటీర్ ఉద్యోగస్తుల్ని తీసుకొచ్చి ఆ 2,60,000లో 2,50,000 మంది వైసీపీ కార్యకర్తలను పెట్టుకున్నారు. వారిని ఎలక్షన్ ముందు రాజీనామా కావాలని చేయించి 1,60,000 మందితో రాజీనామా చేయించారు. ఇక మిగిలింది 1,00,000 మంది. ఆ 1,00,000 మందికి కూడా ఏ విధంగా ఉపాధి కల్పించాలి, ఏ విధంగా మనం ఇంకా బెటర్ గా చేయాలి అనే దాని మీద ఆల్రెడీ chandrababu naidu గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు ఒక అధ్యయనం చేస్తున్నారు. అందులో భాగంగా ఎవరికి కూడా 5,000 అనేది ఇవాళ ఏ కుటుంబానికి సరిపోదండి. ఒక వాలంటీర్కి 5,000 అనేది ఎక్కడా సరిపోదు. వాళ్ళకి 10,000 కూడా కాదు, అవసరమైతే వారి చేత ఒక ఏదైనా సంస్థలాగా ఏదైనా పెట్టించి ఇంకా ఏదైనా ఇంటి దగ్గరికే వచ్చి పనులు చేసే పరిస్థితి ఏ విధంగా ఉంటది అని అనేది కొన్ని మనం చూస్తున్నాం.
ఎంటర్ప్రినర్గా
ఇప్పుడు ఇక్కడ మనకి అర్బన్ క్లాప్ అనేది ఒకటి ఉంటది. అలాంటి సంస్థనే ఒక ఐటీఐ ద్వారా వాళ్ళకి ఏదైనా ఇంకా స్కిల్ డెవలప్మెంట్ కానీ ఇంకోటి ఏదన్నా ఇచ్చి వాళ్ళకి మెరుగైన జీతభత్యాలతోటి ఒక 15, 20, 30 వేలు వచ్చేటట్లుగా ప్రతి ఒక్కరూ నెలకి సంపాదించుకునేటట్లుగా చేయాలనేది chandrababu naidu గారి ముఖ్య ఉద్దేశం అండి ఇందులో. సో ఖచ్చితంగా 5,000 ఉద్యోగస్తులు, 10,000 ఉద్యోగస్తులు ఎక్కడ ఉండరు.
ఓకే,
ఇక మీదట ఖచ్చితంగా వాళ్ళ జీవన శైలి కావచ్చు, వాళ్ళ సంపాదన కావచ్చు, అన్ని పెరుగుతాయి.
10,000 అని చెప్పింది మీరే, ఇస్తాము ఎలక్షన్స్ అయిన తర్వాత అని చెప్పింది కూడా మీరే. ఆ తర్వాత చెప్పున్నారనుకోండి ఎలక్షన్స్ అయిన తర్వాత.
అవునండి, మేము చెప్పిన మాటకి మేము కట్టుబడే ఉన్నాము. వారికి మెరుగైన సేవలు, దాంతో పాటు స్కిల్ డెవలప్మెంట్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం, చేస్తున్నాం.
ఇప్పటికి 7 నెలలు కంప్లీట్ అయిపోయింది, వాళ్ళు ఖాళీ చేతులతో చూస్తూ ఉన్నారు. వచ్చే 5,000 కూడా లేదు, 10,000 మాట పక్కన పెట్టండి అనే వాదన వాళ్ళ దగ్గర నుంచి వినిపిస్తోంది.
అవునండి.
ఓకే, దాని గురించి కూడా.